Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. ఈరోజు డీటెయిల్స్కి వెళ్తే Zepto and Swiggy Instamart, FLIPKART ఈ 3 వేర్ హౌస్లలో ఈ ఉద్యోగాలు బల్క్గా ఉన్నాయి. అంటే టోటల్గా మనకు 100 నుంచి 150 వేకెన్సీలు అనేవి కంపెనీలో వేకెన్సీ ఉన్నాయని హెచ్ఆర్ వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి విడివిడిగా కాకుండా ఒకేసారి 3 వేర్ హౌస్లకు సంబంధించిన ఈ జాబ్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్లోని ఆల్ ఓవర్ అన్ని లొకేషన్లో ప్రజెంట్ మనకి జాబ్ వేకెన్సీ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికీ ఉన్నాయి ఉద్యోగ అవకాశాలు. ముఖ్యంగా ఇందులో కొన్ని లొకేషన్స్ చూసుకుంటే ప్రజెంట్ అయితే మనకు శంషాబాద్లో ఉన్నాయి, అలాగే ఎల్బీ నగర్లో ఉన్నాయి, కొంపల్లి, మేడ్చల్, అలాగే పటాన్చెరు, అలాగే బంజారా హిల్స్, ఈ సరౌండింగ్ మొత్తం ఫుల్ వేకెన్సీ ఉన్నాయండి. దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా ఖచ్చితంగా హెచ్ఆర్ని కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. హెచ్ఆర్ని కాంటాక్ట్ అవ్వండి. లేదు రెజ్యూమ్ are me details హెచ్ఆర్కి వాట్సాప్ చేస్తే అతను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఏ జాబ్స్కు సంబంధించి చూస్తున్నారు దానికోసం మీరు టెక్స్ట్ చేయండి. FLIPKART అయితే FLIPKART, అలాగే మీకు ఇన్స్టామార్ట్ అయితే ఇన్స్టామార్ట్, Zepto కంపెనీ అయితే Zepto కంపెనీ, ఏదైనా సరే ఎందులో అయినా సరే చాలా వేకెన్సీ ఉన్నాయి. ప్రజెంటు మనకు టోటల్గా 150 వేకెన్సీ వరకు ఖచ్చితంగా ఉన్నాయి. ఇందులో మెయిన్గా సాలరీ వచ్చేసి విషయానికి వస్తే 16,000 అనేది బేసిక్ సాలరీ ఉంటుంది. ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది, అలాగే మీకు ఓటీస్ కూడా ఉంటాయండి, ఇన్సెంటివ్స్ ఉంటాయి, అలాగే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంటర్మీడియట్, 10th, degree males and ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మంచిగా సద్వినియోగం చేసుకోండి. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుంటే ఏ ఏ లొకేషన్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి దానికి సంబంధించి ఒకసారి నేను పూర్తిగా తెలియజేస్తాను. ఏఎస్ఆర్ నగర్ లొకేషన్లో 11 వేకెన్సీ ఉన్నాయి. ఇవి ఇన్స్టామార్ట్లో సాలరీ విషయానికి వస్తే 15 నుంచి 17 వరకు ఉంటుంది.
పయకపురం అట, ఇది వచ్చేసి 10 ఉన్నాయి. బర్కత్పుర 9 9, ఆటోనగర్లో 9 ఉన్నాయి. ఈ ఆటోనగర్ అంటే ఎల్బీనగర్ దగ్గరలో ఉంటుంది. మసీద్ బండ 8 ఉన్నాయి. టిఎస్సి ఇది పార్క్ 7, తెల్లాపూర్ 7 వికెట్స్ ఉన్నాయి. అలాగే కల్పుటర్ 6 ఉన్నాయి. నల్లగండ్ల 6 ఉన్నాయి. నిజాంపేట్ 4, పుప్పలగూడ 3. దీనికి సంబంధించి 5 5 వేకెన్సీ ఉన్నాయి. మోత్లీ నగర్ 5 ఉన్నాయి. అరవింద్ నగర్ కాలనీ 5 ఉన్నాయి. బల్కంపేట్ లొకేషన్లో 4 ఉన్నాయి. హస్తినాపురం లొకేషన్లో 4 ఉన్నాయి. గంగపుత్ర నగర్ 4 ఉన్నాయి. పీజీఆర్ లోయట్ 4 ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకసారి చూసుకుంటే ఏ ఏ లొకేషన్లో, ఇది ఇన్స్టామార్ట్ కాబట్టి ఇన్స్టామార్ట్లో ఏ లొకేషన్లో చేయాలనుకుంటున్నారు దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. చూడండి ఒకసారి. 15,000 అయితే టేక్ హోమ్ ఇన్స్టామార్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇన్సెంటివ్ కలుపుకుంటే 17 దాకా వస్తాయి. ఈఎస్ఐ, పిఎఫ్, ఇన్సెంటివ్స్ అన్నీ ఉంటాయి. మీకు దగ్గరలోనే ఏది దగ్గర అవుతే, ఏ లొకేషన్ దగ్గర అవుతే ఆ లొకేషన్లో జాయిన్ కావచ్చు. డైరెక్ట్ జాయినింగ్ ఉంటుందండి. దీనికి ఎలాంటి మీరు కన్సల్టెన్సీ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ హెచ్ఆర్తో మాట్లాడితే అతను రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాడు. రిజిస్ట్రేషన్ అయిపోగానే మీకు డైరెక్ట్ కంపెనీ లొకేషన్ వస్తుంది. ఏ లొకేషన్ ఉంటుందో ఆ లొకేషన్కి వస్తుంది. ఆ లొకేషన్కి వెళ్ళిపోతే డైరెక్ట్ అక్కడే మీకు హెచ్ఆర్ ఉంటాడు, అక్కడే మేనేజర్ ఉంటాడు, జాయినింగ్ కావచ్చు. అలాగే ఒకసారి Zepto దీనికి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే Zepto కంపెనీలో ఎలా ఉందంటే దీనికి సంబంధించి సాలరీ 16,000 ఉంది. ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి 16,000 వస్తుంది. అల్వెన్ కాలనీ అట, అల్వెన్ కాలనీ, అలాగే బీరంగూడ, కల్పటార్, నిజాంపేట్ 4, న్యూ బొల్లారం, ఉప్పరగూడ, భోజపల్లి 2, హఫీజ్పేట్, యూసఫ్గూడ, మాదాపూర్ హైటెక్ సిటీది పక్కన, బర్కత్పుర, బల్కంపేట్, నవాబ్ నగర్, ఆటోనగర్. ఈ ఆటోనగర్ అనేది ఎల్బీ నగర్ పక్కన ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మీకు ఇది బీరంగూడ వచ్చేసి ఆర్సీపురం దగ్గర, పటాన్చెరు ఆర్సీపురంకి దగ్గర ఉంటుంది. హఫీజ్పేట ఇవన్నీ ఈ పక్క పక్క లొకేషన్లో ఉంటాయి కాబట్టి బాచుపల్లి కూడా కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీ నుంచి లోపలికి వెళ్ళాలి.
అలాగే దీనికి ఇంకో TSI park, TCS park, Tellapur, Nallagandla, Lingampalli కూడా ఉందండి. Puppalaguda 3, Dwaraka Nagar, Payakapuram, Aravind Nagar colony, Nizampet 6, Mithali Nagar, Mithali నగర్ది Hastinapuram, Kodandaram Nagar, Jubilee Hills check post పక్కన ఉంటుంది మన వేర్ హౌస్, Zepto వేర్ హౌస్ అండి. కంపల్సరీ ఈ లొకేషన్స్లో మీకు 100% ప్రజెంట్ జాబ్ వేకెన్సీ ఉన్నాయి. ఒక్కసారి మీరు వాట్సాప్ ఇప్పుడు డిస్క్రిప్షన్లో, యూట్యూబ్ డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ కాంటాక్ట్ ఉంటాయి కాబట్టి దానికి మీరు ఫాలో అవ్వండి. కంపల్సరీ మీకు రెస్పాన్స్ అవుతారు ఉంటుంది. అలాగే మీరు FLIPKARTకి సంబంధించి ఒకసారి లొకేషన్ చూసుకుంటే ఇది డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఉన్నాయండి. అలాగే హైదరాబాద్లో వచ్చేసి అల్వాల్ లొకేషన్లో, కూకట్పల్లి లొకేషన్, ఎల్బీ నగర్ లొకేషన్, అలాగే జిల్లాల వారీగా సంగారెడ్డి, ఇక్కడ హైదరాబాద్ సూరారం కాలనీ, ఇది బోడుప్పల్ అండి. బోడుప్పల్ చాలామంది అన్నారు, బోడుప్పల్లో కూడా ఉంది. అలాగే కడప, గోల్చిగూడ, బొల్లారం, తిరుపతి, సిద్దిపేట ఈ లొకేషన్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే. కంపల్సరీ FLIPKARTలో ఉన్నాయి. 18,000 సాలరీ వస్తుంది, ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి కంపల్సరీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.